మీడియా మిత్రులకి అందరికీ, అదేవిధంగా వాల్మీకి సోదరులందరికీ నా ధన్యవాదాలు. గత అరవై ఏళ్ళుగా వాల్మీకులు పడుతున్న కష్టాలు ఎన్నో ఎదుర్కొంటానే ఉన్నాం. మా పెద్దలు ఎంతోమంది ఈ ఉద్యమానికి వచ్చి చాలామంది వెనుక వెళ్ళిపోవడం జరిగింది. మేము రెండు వేల ఏడు నుండి కూడా వాల్మీకుల కోసం వాళ్ళ స్థితిగతులన్నీ కనుక్కొని ఎస్టీ జాబితా వస్తే మా బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఎన్నోసార్లు మేము ఎన్నో మినిస్టర్లకు అయితేమి, ఎంపీలకి అయితే వినతి పత్రాలు ఇచ్చి మేము చే- చేయడం జరిగింది. అదే శాంతియుత ర్యా- ర్యాలీలు అయితే ఎన్నో చేపట్టడం జరిగింది. అదేవిధంగా శాంతియుత ఉద్యమాలు ఇంతవరకు రెండు వేల ఎనిమిది నుంచి చేస్తూనే వస్తున్నాం. అదేవిధంగా మనం హైదరాబాద్ ఆ, కుప్పం వెంకయ్య హైదరాబాద్ వరకు పాదయాత్ర చేయడం జరిగింది. అదేవిధంగా నేను విజయవాడలో పెట్రోల్ పోసుకొని మా జాతి కోసము ఏడు ఏళ్ళు నేను విజయవాడ తిరగడం జరిగింది. ఈ విధంగా నా జాతి బాగుండాలని చెప్పి, నా బిడ్డల భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఎన్నో అనేక ఉద్యమాలు శాంతియుతం చేస్తూనే వస్తున్నాం. కానీ మా మా గోడు ఏ రాజకీయ పార్టీకి వినపడడం లేదు. అదేవిధంగా ఈసారి కూటమికి ఖచ్చితంగా మేము వాల్మీకి ఎస్టీ చేస్తామని మాట ఇచ్చిన దానికి రాష్ట్రం అంతా ఎనిమిది జిల్లాలోనే వాల్మీకులందరూ కూడా ఎస్టీ చేస్తామని చెప్పారు. దానికి మేము ఓట్లేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. వాల్మీకులంతా మేము ఈ వెనుకంజలో ఉంటాం. కానీ మమ్మల్ని ఎస్టీ జాబితా ఈసారి చేయాలా, అందుకనే మేము ఖచ్చితంగా మేము మిమ్మల్ని నమ్మి మేము ఓట్లేసి గెలిపించాం. కాబట్టి దయించి మమ్మల్ని ఎస్టీ జాబితా ఈ అసెంబ్లీలో, పార్లమెంట్లో మీరు బిల్లు పాస్ చేసి ఆ పార్లమెంట్కి పంపిస్తామని చెప్పి ఆ, దయవుంచి మేము.